డ్రై ఫ్రూట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం ఇప్పుడు. సన్ఫ్లవర్ సీడ్స్, ఒలిసేసినవి, వలసనవి, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. అంజీరా, పంప్కిన్ సీడ్స్, పనస గింజలు పనస గింజలు రేట్ ఎక్కువ ఉన్నాయి, మూడున్నర దినారు ఉంది. బనానా చిప్స్, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. మనకు తెలిసిన కొన్ని, తెలియనివి ఎన్నో ఉన్నాయి రకాలు. ఇవన్నీ మసాలా ఐటమ్స్.
ها كاشير هناك. ها قرا هو اللي حط. قرا خليني
في فستق على سنزل pistachio كاجو لوز.
దినారు ద్రాక్ష రేట్ ఎక్కువ ఉంది, అంజీరా రేట్ ఎక్కువ ఉంది. మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఎనిమిది దినాలు, ఏడున్నర దినాలు, ఎనిమిది దినాలు ఉన్నాయి. అన్నీ రేట్ ఎక్కువ ఉన్నాయి, చాలా రేట్ ఎక్కువ ఉంది. డ్రై ఫ్రూట్స్ తినండి తినండి అంటారు, తినేదానికి రేట్లు అదిరిపోతాయి. ఎట్ట తినేది? అది నాలుగు దినార్లు ఉంది. వాల్నట్స్ వెరైటీగా ఉంది.
هذا offer، هذا offer، هذا offer.
ఏడా ఆఫర్ నాయన?
ஒரு கிலో நாலு ஒரு கிலో మూడు దినార్.
డేట్స్ చూడు, ఐదు దినార్లు ఉంది ప్యాకెట్. ఇక్కడ ఉన్నాయి చూడండి డ్రై ఫ్రూట్స్ అన్ని. మొక్కజొన్నల్లో నాలుగైదు రకాలు.